మనిషి ఎదగడం అంటే మనం ఎదగడం కాదు, మనతో పాటు నలుగురిని ఎదిగేలా చేయడమే అసలైన ఎదుగుదల అని నమ్మిన వ్యక్తి పామర్తి వీరరాఘవులు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం రెడ్డిపాలెం అనే చిన్న గ్రామంలో పుట్టిన raghavulu చిన్న వయసులోనే పోలీసు ఉద్యోగం సాధించి జీవితంలో పైకెదిగారు. తాను ఒక్కడి ఎదుగుదల అసలైన జీవితం కాదని సమాజంలో నలుగురికి చేయందించి వారికి అండగా ఉండాలనే ఉద్దేశంతో వి క్యూబ్ ఫౌండేషన్ స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేశారు. కృష్ణా జిల్లా పరిసర ప్రాంతాల్లో ఎన్నో గొప్ప సేవ కార్యక్రమాలు నిర్వహించారు. ఇలా మరిన్ని సేవా కార్యక్రమాలు కొనసాగించడంలో భాగంగా తన పుట్టినరోజు సందర్భంగా రెడ్డిపాలెం గ్రామంలో వి క్యూబ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో chalivendram ప్రారంభించారు. మండే వేసవి కాలంలో ప్రజలకు నిత్యం చల్లటి మంచినీరు అందించేలా chalivendram ఏర్పాటు చేశారు. ఈ వి క్యూబ్ ఫౌండేషన్ ఫౌండర్ పామర్తి వీరరాఘవులు, రెడ్డిపాలెం వడ్లమన్నాడు గ్రామ పెద్దలు, పిల్లలు, ఫౌండేషన్ ప్రతినిధుల సమక్షంలో ఉగాది పండుగ రోజున chalivendram ఘనంగా ప్రారంభించారు. chalivendram ప్రారంభోత్సవం సందర్భంగా స్నాక్స్, చల్లటి మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. అలాగే raghavulu గారి పుట్టినరోజు సందర్భంగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేదలకు ఫుడ్ డొనేట్ చేయడం జరిగింది.